హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీకు 4 work బ్లౌజెస్ అయితే చూపిస్తానండి. సో వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఎప్పుడు ఎలాంటి వీడియో పెట్టినా కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అప్పుడు మీరు అందరికంటే ముందుగా నా వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. సో ఇప్పుడు వెంట వెంటనే బ్లౌజెస్ అయితే చూపిస్తాను. ఎందుకంటే రోడ్ మీద వెహికల్స్ ఎక్కువగా వస్తూ ఉంటే ఆ సౌండ్ అనేది డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి జస్ట్ ఏదో అలా ర్యాండమ్గా వీడియో అనేది షూట్ చేస్తున్నాను. సో ఫస్ట్ బ్లౌజ్ అయితే ఇదండి. రామా గ్రీన్ కలర్ పైన ఈ work అనేది వేసానండి. కొత్త work అనమాట. ఇంతవరకు ఎప్పుడు మన ఛానల్లో వేయలేదు, ఇదే ఫస్ట్ టైము. అందుకని మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో అయితే స్టార్ట్ చేసేసాను. సో ఇది వచ్చేసి back neck, only gold silver. మీకు ఫోన్లో కొంచెం ఏంటి బ్రైట్నెస్ అనేది లైటింగ్ కరెక్ట్గా లేక కొంచెం కనిపించట్లేదు సరిగా. ఇదేంటంటే కొంచెం థిక్ కలర్లో ఉందన్నమాట. మీకు వీడియోలో లైట్ కలర్ కనిపిస్తుంది. గోల్డ్ అలాగే సిల్వర్ కలరు. ఇదంతా కూడా కట్ work అండి. కట్ work అనేది చేశాను. చాలా టైం పట్టింది. నిన్న నైట్ కట్ work చేసి పెట్టేసుకున్నాను. ఈరోజు ఆఫ్టర్నూన్ వరకు ఇచ్చేసేయాలన్నమాట. అందుకని చెప్పేసి వెహికల్స్ వెళ్ళిపోతున్నాయి, అందుకని ఆపేసాను వాయిస్ ఇవ్వడము. ఇది వచ్చేసి ఇలా ఉందన్నమాట. యూ షేప్, రౌండ్ నెక్ కాదు, యూ షేప్ వస్తుంది. చాలా బాగుంటుంది. ఈ డిజైన్ వేరే కలర్కి అయితే ఇంకా బాగా కనిపిస్తుందండి, వేరే క్లాత్ పైన. హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. కట్ work చాలా బాగుంటుంది. పైన ఇలాగ బూటీస్ వచ్చాయి. ఇదే హ్యాండ్లో మీకు ఇంకొక డిజైన్ కూడా వస్తుందన్నమాట. ఇలా క్రాస్లో ఉంటుంది. అదైనా వేయించుకోవచ్చు, లేకపోతే ఇలా అయినా వేయించుకోవచ్చు. బాగుంది డిజైన్ అయితే, చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే ఈ బ్లౌజ్ అనేది లైట్గా కనిపిస్తుంది అనమాట. వెనకాల బూటీస్ అనేది పెట్టేశాను. అలాగే హ్యాండ్ ఇటు ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉంటుంది. సేమ్ ఇదే విధంగా కుట్టేశాను అనమాట. దీని శారీ వచ్చేసి ఇలా ఉంది. శారీలో ఓన్లీ 2 కలర్స్ మాత్రమే ఉన్నాయి. అందుకని చెప్పేసి ఓన్లీ 2 కలర్స్తో నేను work అనేది వేసాను. చూడండి, ఈ శారీకి ఈ బ్లౌజ్ అనమాట. Rama green colour sari, silver అలాగే గోల్డ్తో మనకు బార్డర్ అనేది వచ్చింది కాబట్టి ఓన్లీ 2 కలర్స్ అనేది యూజ్ చేశాను. ఎవరికైనా ఈ డిజైన్ నచ్చితే కనుక లైక్ చేయండి. ఇదొకటి. అలాగే సెకండ్ వన్ వచ్చేసి ఇది. సెకండ్ వన్ వచ్చేసి ఇదనమాట. బ్లూ కలర్ పైన ఒక 4 కలర్స్ ఏమో యాడ్ చేశారు. ఇది నేను వేయలేదండి, మన మిషన్ పైన కాదు, పెద్ద మిషన్ పైన వేశారంట. వీళ్ళు నా దగ్గర స్టిచ్ చేయించుకుంటారు రెగ్యులర్గా, అందుకని చెప్పేసి ఇంకొక 50 రూపీస్ ఎక్కువ ఇస్తాను, మీరే కుట్టండి అని చెప్పేస్తే 250కి నేను ఈ work బ్లౌజ్ అనేది స్టిచ్ చేశాను అనమాట. వెనకాల మనకు కట్ work design అయితే ఎలాగ కట్ work షేప్లో ఉందో సేమ్ అదే విధంగా ఉంటుంది. సో హ్యాండ్స్ అయితే ఇది వేయడానికి చాలా టైం పడుతుందండి. మినిమం ఇది 1400, 13, 15 ఈ మధ్యలో ఉంటుందన్నమాట. ఎవరు వేసినా కూడా చాలా టైం టేకింగ్ అనమాట ఈ డిజైన్ వేయడానికి. కొంచెం పెద్ద సైజ్ బ్లౌజ్ అండి. యాక్చువల్గా 200కి స్టిచ్ చేస్తాము మా దగ్గర అయితే, ఎందుకంటే ఇది పల్లెటూరు కాబట్టి అంత ఎక్కువగా లేదు. బయట అయితే 300కి అలా స్టిచ్ చేస్తున్నారు. సో వీళ్ళు ఒక 50 రూపీస్ ఎక్కువగా ఇస్తాను అంటే నేను ఇది తీసుకున్నాను అనమాట. ఇది ఒక బ్లౌజ్, అలాగే ఇంకొక బ్లౌజ్ కూడా రెడ్ కలర్ పైన 4 కలర్స్ యూజ్ చేశారండి. వీళ్ళు చూడండి ఒక్కొక్క స్టోన్ మాత్రమే పెట్టేశారు. నేను work చేస్తే మాత్రం ఇట్లా థ్రెడ్ ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి థ్రెడ్స్ చూడండి, ఇక్కడ థ్రెడ్స్ ఉన్నాయి కదా, ఇదంతా కూడా వీళ్ళు ఏం ట్రిమ్ చేయలేదు. అలాగే stones కూడా చాలా తక్కువగా పెట్టేశారు. నేను పెట్టిన దానికి మాత్రం stones అనేది ఎక్కువగా పెట్టడానికి ట్రై చేస్తాము. అలాగే ఏమైనా ఎక్స్ట్రా థ్రెడ్స్ ఉన్నా కూడా నీట్గా కట్ చేసి ఇస్తామన్నమాట. సో ఏంటి stones పెట్టే విషయంలో మేము అసలు కాంప్రమైజ్ అవ్వమండి. ఆ stones పెట్టే విషయంలో మా హస్బెండే అనమాట క్రెడిట్ అంతా కూడా. సో తనే పెడతాడు stones అదంతా కూడా. ఇది చూడండి చాలా లైట్గా ఉంది. అంటే వేరే వాళ్ళను గురించి చెప్పడం అని కాదు, కానీ వాళ్ళు డబ్బులు ఇచ్చినప్పుడు మనీ తీసుకున్న తగ్గట్టుగా వాళ్ళకు work అనేది చేసి ఇవ్వాలి అనేది మా ఉద్దేశం అండి. అందుకని చెప్పేసి నేను వేసిన వర్క్స్కి ఎక్కువగా stones పెడతాము. అలాగే finishing నీట్గా ఉంటుంది, థ్రెడ్స్ కూడా ఎక్కడివక్కడ నీట్గా ట్రిమ్ అనేది చేసిస్తారనమాట. నాకు వీళ్ళ work చూస్తే అనిపించింది, అందుకేనేమో బెల్లంపల్లిలో ఉండే వాళ్ళు కూడా ఒక్కొక్కరు అక్కడ శారీ తీసుకొని నా దగ్గర work చేయించుకొని స్టిచ్ చేయించుకుంటారు. సో నాకు ఈ బ్లౌజ్ చూసిన తర్వాత అనిపించింది అనమాట. సో నేను ఇంతకుముందు సేమ్ ఇదే కలర్ యూజ్ చేసి రెడ్ కలర్ పైన వేసానండి. సో వీళ్ళు రౌండ్ వచ్చేసి ఇలా ఉంటుంది బ్యాక్ నెక్, అలాగే హ్యాండ్స్ వచ్చేసి జస్ట్ ఇలాగ పెట్టేశారు. బూటీస్ అనేది ఏం యాడ్ చేయలేదు, ప్లెయిన్గా ఉంది. నేనైతే work వేయలేదు. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఈ work మన మిషన్లో ఉంది, మీకు కావాలంటే వేసిస్తాను. జస్ట్ ఈ బ్లౌజు నేను స్టిచ్ చేశాను అంతే, work అనేది నాది కాదు. లైటింగ్ లేక మీకు stones అనేది కనిపించట్లేదు, కానీ చూడండి ఎన్ని stones అనేది పెట్టేసామో. కింద పైన ఫ్లవర్స్, ఇలా మధ్యలో ఇక్కడ బూటీస్, మొత్తం అంతా కూడా stones అనేది ఉంటుందన్నమాట. లైటింగ్లో అలాగే నైట్ టైంలో వేసుకున్నప్పుడు ఈ బ్లౌజ్ అనేది మంచి లుక్ వస్తుంది. చూడండి ఎన్ని stones ఉన్నాయో. అలాగే వెనకాల వైపు కూడా చూడండి, ఇదంతా కూడా stones అన్నమాట. ఎక్కడెక్కడ గ్యాప్ ఉంటుందో ఆ గ్యాప్లలో stones పెట్టేసాము. సేమ్ మనకు మగ్గం work లాగే కనిపిస్తుంది అనమాట. సో ఇలా ఉంటుంది మన work అయితే. stones విషయంలో అస్సలు కాంప్రమైజ్ అనేది అవ్వమండి. చాలా ఓపిక ఉండాలి stones పెట్టాలంటే. ఒక్కొక్క దగ్గర గ్లూ పెట్టేసి చాలా హెవీగా stones అయితే పెట్టాలి కాబట్టి చాలా టైం అనేది పడుతుంది. సో ఇది నేను work చేసి కుట్టేసి స్టిచ్ చేసిన బ్లౌజ్ అనమాట.
ఇదొకటి. అలాగే ఇంకొకటి వచ్చేసి ఇది కట్ work వస్తుంది. దీంట్లో గోల్డ్ అలాగే బ్లూ, సిల్వర్ 3 కలర్స్ ఈ డిజైన్ అనేది వేసామండి. కట్ work వస్తుంది. ఈ డిజైన్ ఈ మధ్యలో చాలా ట్రెండింగ్ అనేది అయిపోయింది అనమాట. పర్పుల్ కలర్ పైన 3 కలర్స్ అనేది యూజ్ చేశాను. ఈ వీడియో work వేసేటప్పుడు ఒక వీడియో కూడా షూట్ చేశానండి. ఆ వీడియోలో ఇంకా మీకు చాలా క్లియర్గా చూపిస్తాను. జస్ట్ ఇది మామూలుగా చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి బ్యాక్ నెక్, అలాగే ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉంటుంది. మొత్తం అంతా కూడా ముడి work అనమాట. నేను మీకు ఇంకొక వీడియో చేసినప్పుడు ఈ వర్క్లో నేను ఏ కలర్స్ థ్రెడ్స్ యూజ్ చేశాను, ఎలా వేశాను అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వచ్చేసి ఆఫ్ హ్యాండ్ అండి. చాలా టైం పడుతుంది ఈ work వేయడానికి. కింద ఇలాగ కట్ work design అనేది వస్తుంది. ఎల్బో కాకుండా షార్ట్ హ్యాండ్ ఆల్ ఓవర్ ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి హ్యాండ్. stones ఇంకా పెట్టలేదండి, ఇది ట్రిమ్ చేయడానికి చాలా టైం పట్టింది. సో stones పెట్టేసిన తర్వాత బ్లౌజ్ కుట్టినప్పుడు మీకు వీడియో అనేది చూపిస్తాను, అప్పుడు చూసేయండి. ఓకే అండి, ఈరోజు ఈ 4 వర్క్స్ ఎలా ఉన్నాయి అనేది నాకు ఒకసారి తప్పకుండా మీరు కింద కామెంట్లో మెసేజ్ చేయండి. మీరు కామెంట్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. అలాగే మీరు షేర్ చేయడం వల్ల నా వీడియో ఇంకొక నలుగురికి షేర్ అవుతుంది. సో మరి లేట్ ఎందుకు, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వచ్చేస్తాను. అంతవరకు నమస్తే.